హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి బటర్ మిల్క్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ బటర్ మిల్క్ దోస చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బటర్ మిల్క్ దోస అంటే ఏంటనుకుంటున్నారా? మనకు వెన్న తీస్తూ ఉంటాం కదండి, మీగడ పాలపై మీగడంతా తీసినప్పుడు ఒక చోటకి స్టోరేజ్ చేసుకున్న తర్వాత దాన్ని మజ్జిగ కింద చేస్తాం. ఆ మజ్జిగతో ప్రిపేర్ చేసిందే ఈ బటర్ మిల్క్ దోస. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ బటర్ మిల్క్ దోశని ప్రిపేర్ చేయడానికి నేను గ్లాసు బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే బాగుంటాయని శుభ్రంగా కడిగేసుకోవాలండి. అయితే రేషన్ బియ్యం అయితే మనం రెండు మూడు సార్లు కడిగేసుకుంటే వాసన అన్నది పోతుంది. లేదా మామూలు రైస్ అయినా వాడచ్చు. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని నానబెడుతున్నాను. దీన్ని ఎలా నానబెడతాం, వాటర్తో నానబెడతామా అనుకుంటున్నారు, కానీ నేను వాటర్తో నానబెట్టనండి. ఈ బటర్ మిల్క్ దోస అన్నది మజ్జిగతోటే నానబెట్టుకోవాలి. నేనైతే కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాస్ వేస్తున్నాను నేను. మనకి ఎన్ని దోశలు కావాలన్నది చూసుకుని వేసుకోవచ్చు. ఇదిగోండి, మనం వెన్న తీసిన మే మజ్జిగ ఎలా ఉంటుంది చిక్కగా. మనం పైన మేగడ తీసేస్తాం కాబట్టి తొరక తొరకలుగా ఉంటుంది, కానీ చాలా కమ్మగా ఉంటుంది. మనం కేవలం ఓన్లీ బటర్ మిల్క్ మజ్జిగతో వేసుకునే దానికన్నా ఇలా వెన్న తీసిన మేగడతో వేసుకుంటే ఈ బటర్ మిల్క్ దోస చాలా బాగుంటుంది. ఇది నానబెట్టానండి నేను పొద్దుట మార్నింగ్ నైన్ నానబెట్టాను. ఇందులో కొంచెం అటుకులు వేస్తున్నాను, కొన్ని మెంతులు కూడా కావాలంటే వేసుకోవచ్చు, చాలా మంచిది. ఈ అటుకులు వేస్తే దానివల్ల మెత్తగా దూదుల్లా ఉంటాయండి అటుకులు వేస్తేనే. ఇవి మనకి నైన్కి నానబెట్టామంటే త్రీ కల్లా మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా వస్తాయండి దూదుల్లాగా ఈ అట్టులు. ఈ ఇప్పుడైతే నానిపోయినాయి. ఈ నానిపోయినాయి కదండి, ఇవి శుభ్రంగా నేను మిక్సీలో వేసేసి మెత్తగా దోశల పిండిలాగా ఆడేసుకోవాలి. మనం మెంతులు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇందులో కొంచెం జొన్నలు కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా మెత్తగా ఆడేసుకోవచ్చు. నేను మొత్తం మిక్సీలో తీసేసుకుంటున్నాను. మనం ఈ మేగడ అన్నది తీసిన మజ్జిగ కదండి, చాలా కమ్మగా ఉంటాయి దోశలు. మనకి నెయ్యితో నెయ్యితో వేసినట్టు అనిపిస్తాయండి దోశలు వేసుకున్నప్పుడు. ఇలా మిక్సీలో మెత్తగానే మాత్రం ఉండాలని, మొరంగా ఉండకూడదు. దోశలు సాఫ్ట్గా రావాలని మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా ఆడేసుకున్న తర్వాత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మర్నాడు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఆ రోజు కన్నా వేసుకోవచ్చు, కొంచెం నానిందండి ఇంకాస్త బాగుంటుంది ఈ పిండి. దీన్ని మనం పంచదారతో నంచుకుని కానీ అల్లం చట్నీతో నంచుకుని కానీ తింటే దోశలు అనేవి చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఇప్పుడు దోశలు వేస్తాను చూడండి. కానీ చాలా హెల్దీ అండి. దీన్నే పుల్లడి దోశ అని కూడా అంటారు. దీంట్లో తగినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. దీన్నే మనం పుల్లట్లు అని కూడా అనొచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకునండి, పాన్ పెట్టుకోవాలి. మనకి దోశల కింద కావాలన్నా కొంచెం దలసరిగా కావాలన్నా వస్తాయి, లోపల ఉడకకపోవడం అంటూ ఏముండదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను కదా, ప్యా ప్యాన్ పెట్టుకునండి. నేను ఆయిల్ వేయకపోయినా అవసరం లేదండి. ఆయిల్ వేయకపోయినా కూడా ఈ దోశలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే మనం మజ్జిగలో ఆల్రెడీ వెన్న చేసిన మజ్జిగ కదండి, అందులో తొరకలు అవి ఉంటాయి వల్ల ఆయిల్గా ఆయిల్ అవసరం లేకపోయినా కూడా ఈ దోశ అనేది టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు నేను ఏ ఆయిల్ వేయకుండానే dosa వేసేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. చూస్తే మనం వేసినప్పుడే మనకి ఆ బె కణాలు కణాల కింద వస్తుంది dosa, అంటే మనకి అంత మృదువుగా సాఫ్ట్గా వస్తుంది. నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను, మీరు ఆయిల్ వేయకపోయినా పర్లేదని టేస్ట్గా ఉంటుంది. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమి పచ్చిమిర్చి వేసేసుకుని కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటాయండి దోశలు. మనకి చూడండి రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఈ buttermilk dosa, ఈ మజ్జిగ dosa చాలా బాగుంటుంది. అలాగే నేను ఇంకో dosa కూడా వేస్తున్నాను. మనకి ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చు. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి, ఎందుకంటే ఇవి కొంచెం పుల్లగాని కాదు, కొంచెం కమ్మగాని కాదు, టేస్ట్గా అవుతూ ఉంటాయండి ఈ దోశలు. బటర్ మిల్క్ దోశలు చాలా సింపుల్గాని మనం వెన్న తీసిన మజ్జిగతో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే బాగుంటుంది. అందులోని ఇది చాలా మంచిది కూడానండి. దీన్ని మనం కొబ్బరి చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు buttermilk dosa. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తానండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదండి, దూది లాంటి మెత్తటి సాఫ్ట్గా ఉండే buttermilk dosa. Thank you for watching.